పిఠాపురం చిత్రాడలో ఈ నెల పద్నాలుగవ తేదీన జరిగే జనసేన ఆవిర్భావ సభను జయప్రదం చేయాలని mangalagiri తాడేపల్లి నగర జనసేన కార్యదర్శి తిరుమలశెట్టి మురళీకృష్ణ పిలుపునిచ్చారు. ఈ మేరకు mangalagiriలో గురువారం ఆయన సిటీ న్యూస్తో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు ఇండ్ల మహేంద్ర పాల్గొన్నారు.
పిఠాపురంలోని చిత్రాడ గ్రామంలో జరుగు పన్నెండవ ఆవిర్భావ సభకి జనసేన పార్టీ నాయకులు, అదేవిధంగా వీర మహిళలు, జనసేన కార్యకర్తలు వేలాదిగా మరి రేపు ఆ చిత్రాడ గ్రామానికి వెళ్ళి విజయోత్సవంగా విజయవంతం చేయాలని ఎంతగానో కోరుతున్నాం. అదేవిధంగా మన ఉప ముఖ్య ముఖ్యమంత్రి గారైన శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన mangalagiri నియోజకవర్గం ఇన్ఛార్జి గారైన Andhra Pradesh medical infrastructure development corporation chairman గారైన చిలపల్లి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు మరి మన నియోజకవర్గం నుంచి వేలాది మంది మరి ఆ సభకు తరలి వెళ్ళి మరి మొట్టమొదటిగా జరిగే ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో జరిగే ఈ యొక్క ఈ యొక్క సభని విజయోత్సవంగా ఎంతో విజయంగా దాన్ని విజయవంతంగా చేయాలని కోరుతూ, మరి గత ప్రభుత్వంలో జరిగింది చాలా ఇబ్బందులతో మనం సభని జరుపుకోవాల్సి వచ్చింది. అయినా సరే వేలాది మంది మరి ఆ యొక్క మన మన యొక్క సభని విజయవంతం విజయవంతం చేశారు. అదే విప్లవం గ్రామంలో చాలా ఇబ్బందులతో మరి యొక్క సభను జరిగిన ఆ యొక్క గ్రామ ప్రజలు కూడా దాన్ని చాలా ఎదుర్కొని చాలా విజయోత్సవం చేశారు. అదేవిధంగా ఈ చిత్రాడ గ్రామంలో జరిగే రేపు ఈ యొక్క పన్నెండవ ఆవిర్భావ ఆవిర్భావ సభని విజయోత్సవం చేయాలని మిక్కిలిగా కోరుచు అందరినీ మీ యొక్క Mangalagiri municipal corporation, Tadepalli municipal corporation కార్యదర్శి మీ తిరుమల శెట్టి మురళీకృష్ణ. నమస్తే అండి.